హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అంటే చాలామంది ఇష్టపడి వేసుకుంటూ ఉంటాము. అందులోనూ గోల్డ్ బ్యాంగిల్స్ అయితే రెగ్యులర్గా వేసుకొని కూడా ఉంటాము. ఇప్పుడైతే బంగారం మండిపోతున్నందువల్ల మనము తక్కువ బంగారుతోనే ఎలాంటివి తీసుకోవచ్చు, సింపుల్గా టూ బ్యాంగిల్స్ అయితే మనకి ట్వంటీ గ్రామ్స్లోనే ఎలాంటి డిజైన్స్లో పర్చేస్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాము. నేనైతే అన్నీ కూడా twenty grams, twenty to twenty two grams ఉన్నవి మాత్రమే కలెక్ట్ చేశాను. టూ టూ బ్యాంగిల్స్, అవి కూడా ఫ్యాన్సీ డిజైన్లో చాలా చక్కగా ఉన్న కలెక్షను మీకైతే యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. కొత్తగా పర్చేస్ చేసే వాళ్ళకైతే ఎలాంటివి తీసుకోవచ్చు అనే ఐడియా కోసం నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేనైతే చాలా రకాల బ్యాంగిల్స్ వీడియోస్ అయితే స్టోన్స్ వైజు, ప్రైజెస్ వైజు, అలాగే ఎన్ని గ్రామ్స్ ఉంటే అలా సిక్స్ బ్యాంగిల్స్, ఫోర్ బ్యాంగిల్స్ ఇలా చాలా రకాలుగా అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చిన ట్రెండీ మోడల్స్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఈ డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మరీ చేయించుకోవచ్చు. చాలామందికి ఈ బిజీ లైఫ్లో వెతకడం, సెర్చ్ చేసి ఏది బాగుందో చూసుకోవడం, మనకి ఇన్ని గ్రామ్స్లోనే ఇంతే కావాలి, ఈ డిజైనే కావాలి అనుకుని వెతకడానికి కూడా టైం ఉండదు కదా. వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే మంచి డిజైన్సే అందరికీ నచ్చేలా ఉంటాయనే ఉద్దేశంతో చాలా బ్యూటిఫుల్గా ఉన్న కలెక్షన్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి మీకు ఏదైనా నచ్చింది అనిపిస్తే స్క్రీన్ షాట్ తీసుకుని ఇలాంటివి చేయించుకోవచ్చు. చక్కగా ఉండే న్యూ ట్రెండీ కలెక్షన్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్గా ఉంది అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన All Round Clock channel చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు టేక్ కేర్, బాయ్.